హాయ్ అందరికీ, అందరూ ఏం చేస్తున్నారు? సండే మంచిగా ఫ్యామిలీతో ఎంజాయ్ చేస్తున్నారా? ఇక మేమైతే మార్నింగ్ శుభ్రంగా తిని ఒక నిద్ర అయితే వేసి ప్రశాంతంగా అయితే వచ్చానమాట. ఇక ఈరోజు టాపిక్ వచ్చేసరికి యూట్యూబ్లో సక్సెస్ అవ్వాలంటే ఏం చేయాలి అనేసి ఈరోజు ఈ టాపిక్లో అయితే మాట్లాడుకుందాం. మనం అయితే యూట్యూబ్లో సక్సెస్ అవ్వాలంటే మూడైతే ముఖ్యంగా ఖచ్చితంగా తెలుసుకోవాల్సిన మూడు ముఖ్యమైన విషయాలు. First content, second one is content, third one is content. Content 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 అని ఎందుకు అంటున్నానంటే, మనం ఒక యూట్యూబ్ ఛానల్ ఒకటి పెట్టాము అని అంటే దాంట్లో అసలు మనం ఏం పెట్టాలనుకుంటున్నాం, ఏదొచ్చు మనకి, మనకి దేంట్లో గ్రిప్ ఉంది, మన టాలెంట్ ఏంటి అని ముందుగా మనం మన గురించి మనం ఆలోచించుకోవాలి. ఫలానా నేను వంటలు బాగా చేయగలను, నేను ముగ్గులు బాగా వేయగలను, నేను ఇలా కనపడి ఇలా ఒక టాపిక్ ఇస్తే దాని మీద మాట్లాడగలను, మనకున్న టాలెంట్ ఏంటి అనేది ఒక్కసారి మనకు మనం ఆలోచించుకోవాలి. అదిగాక ఒకవేళ యూట్యూబ్లో దిగితే ఫ్యామిలీ ఎంతవరకు సపోర్ట్ చేస్తారు? కంటెంట్ క్లిక్ అవ్వాలి అంటే కేవలం మనకున్న టాలెంట్ ఒక్కటి ఉంటే సరిపోనే సరిపోదు. ఫ్యామిలీ కూడా మంచిగా కొంచెం కాకపోయినా కొంచెమన్నా సపోర్ట్ అనేది ఉండాలి. లేకపోతే తెలిసిందేగా మన అనుభవం, మనలో ఎంత టాలెంట్ ఉన్నా మనం మంచిగా వ్లాగ్ చేస్తాం అనుకుందాం. ఒకవేళ సపోజ్ ఎంత పెద్ద ట్రైప్యాడ్ పెట్టినా ఇంట్లో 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 ఎంతవరకు చేయగలం? ఎప్పుడన్నా సరదాగా బయటికి వెళ్తాం, కొంచెం 2 minutes video తీయండి అని చెప్పేసి హస్బెండ్ని అడిగితే ఆయన సపోర్ట్ చేయకుండా నేను ఎందుకు చేస్తాను, నేను ఎందుకు తీస్తాను, నీకు ఫస్టే చెప్పాను కదా అనేసి ఇలా తిట్టకుండా సరదాగా స్పోర్టివ్గా తను కూడా ఎంకరేజ్ చేస్తూ తను కూడా సపోర్ట్ చేస్తూ తీసేవారుంటే ఇంకా బెటర్ అన్నమాట. ఎందుకంటే పిల్లలేమో చిన్న పిల్లలు కదా మనకి ఉంది, వాళ్ళు సపోర్ట్ చేయలేరు, వాళ్ళకి రాదు. అందుకనే ఇంట్లో ఫ్యామిలీ కూడా కొంచెం సపోర్ట్ కనుక చేస్తే ఈ ఫీల్డ్లోకి వస్తే ఇంకా మంచిగా క్లిక్ అయ్యే అవకాశం ఉండిద్ది. మీకు తెలియనిదేముంది, నాకైతే సపోర్ట్ చేసే వాళ్ళు ఎవ్వరు లేరు. ఎవ్వరు లేరంటే ఆయన పనికి ఆయన వెళ్ళలేదంటే యూట్యూబ్లో ఇప్పుడు ఒక రూపాయి వచ్చిందని మనకు తెలీదు, ఎప్పటికొస్తుందో తెలీదు, మరి లైఫ్ ఎలా సాగిద్ది? అందుకని ఆయన పనికి ఆయన వెళ్ళిపోతాడు, పిల్లలు స్కూల్కి వెళ్ళిపోతారు. ఏదన్నా ఉంటే ట్రైపాడ్ పెట్టుకొని నేను ఇట్లా మాట్లాడి వీడియోస్ చేసుకొని క్లిక్ అవ్వడమే తప్పితే ఇంకేదన్నా చేయాలన్నా వేరే వాళ్ళు షూట్ చేస్తే ఇంకా మనం మంచిగా పర్ఫార్మెన్స్ కుకింగ్ వైజ్ కావచ్చు, బయట vlogs కావచ్చు, ఏదైనా అలా చేయగలగాలి అంటే సపోర్ట్ ఖచ్చితంగా కావాలి. అది కూడా ఒకసారి ఆలోచించుకోండి. దిగిన తర్వాత ఇవన్నీ చూస్తే మనం అలా చేయలేకపోతున్నాం కదా, అందుకనే మనం క్లిక్ అవ్వలేదేమో అన్న ఒక చిన్న థాట్ అనేది వస్తుంది మనకి. అవన్నీ నేను పడి పడి ఉన్నాననే మీకైతే చెప్తున్నాను. ఒక యూట్యూబ్లో సక్సెస్ అవ్వాలంటే మళ్ళీ మంచిగా కంటెంట్ ఉండాలి. మన వీడియోస్లో కంటెంట్ని మెయింటైన్ చేసుకొస్తూ ఉండాలి. ఒక 1 ఇయర్ చేసాము, డబ్బులు రావట్లేదు, విసుగొచ్చేసిద్ది. విసుగు అనేది కామన్ అస్సలు. ఎందుకంటే ఎంత కామన్ అంటే 1.5 ఇయర్ నేను ఓన్లీ వంటల మీద, vlogs మీద తీసుకొచ్చాను. అయినా రూపాయి రాలేకపోయేసరికి ఇంట్లో ప్రెజర్ ఎక్కువైపోయి ఆయన ఆపేస్తావా లేదా, అనవసరంగా రూపాయి రాకుండా ఎంత చేసావు అనేసి అంటే ఆపేసినా కానీ అదొక తలకాయ నొప్పి. ఎంతకాలం కష్టపడ్డావు, రూపాయి రాలేదు, ఎందుకు డేటాలు ఎంతెంత డబ్బులు వేస్ట్ చేసావు అని అదొక తిట్టుడు. అందుకని సరే పెట్టిన దానికన్నా పెట్టుబడి కన్నా పావలన్నా వచ్చిద్దని సీరియల్ చెప్పి ఎట్టాగో బ్యాలెన్స్ చేశాను. కానీ మామూలుగా అయితే మాత్రం కంటెంట్ని 2 ఏళ్ళైనా ఫాలో అవ్వాల్సిందే. మనకి ఎక్కడ దాకా క్లిక్ వచ్చిద్దో అప్పటిదాకా ఈరోజు కొత్త రోజు, ఈరోజే నేను ఛానల్ స్టార్ట్ చేశాను అన్నట్లుగా పెట్టుకుంటూ రావాలి. స్టిల్ ఇప్పుడు నేను కూడా ఇవే మోటివేషన్ లాగా నేను నా మైండ్ సెట్లో ఇవే అనుకుంటున్నాను. రాబోయే 2 ఏళ్లలో నేను vlogs కంటిన్యూ చేయాలనుకుంటున్నాను కదా, డైలీ వ్లాగ్స్లో. వ్యూస్ రాకపోయినా పర్లా, 10 వ్యూస్ వచ్చినా చాలు. ఆ 10 వ్యూస్ కోసం ఆ 10 మెంబర్స్ ఎవరైతే చూసారో వాళ్ళ కోసం నెక్స్ట్ డే కూడా మళ్ళీ వ్లాగ్ పెడదాం. 10, 20, 20, 30, 30 ఒక 40, 50 వ్యూస్ చాలు. ఎందుకంటే ఒక 50 మెంబర్స్ రెగ్యులర్గా మన వీడియోస్ ఫాలో అవుతున్నారని అంటే వాళ్ళ వల్ల నెక్స్ట్ డేకి ఇంకొంచెం youtube రికమెండ్ చేస్తే ఇంకొంచెం ముందుకెళ్ళే అవకాశం ఉంది. కాబట్టి నాలో నేను ఆ 50 మెంబర్స్ కోసమైనా vlogs పెడదాం అనేసి అనుకుంటూ మన డైలీ వ్లాగ్స్లో అయితే vlogs అయితే పెడుతున్నాను. అది ఎప్పుడు క్లిక్ అయిద్దో నాకు కూడా తెలీదు, అయినంత వరకు అయితే పెడతాను ఫ్రెండ్స్. ఇక మ్యాటర్కి వచ్చేస్తే సక్సెస్ అవ్వాలంటే ఓపిక ఒకటి, ఓర్పుతో ఉండాలి, కంటెంట్ని మెయింటైన్ చేయాలి. కంటెంట్ మెయింటైన్ చేస్తూ కూడా ఎలా అంటే బోరింగ్గా ఉండకుండా కొత్త కొత్తగా మనకున్న కంటెంట్ని తీసుకొని దాంట్లో కొత్త కొత్తగా ట్రై చేయడానికి ట్రై చేయాలి. ఇంకా అంతకు మించి ఏమి లేదు. అసలు ఇవేమి చేయకపోయినా సరే మన పర్ఫార్మెన్స్ని బట్టి చేసిన వీడియోలు 1-2 క్లిక్ అయినా ఆడియన్స్ వచ్చేస్తారు.
అలా అయినా మనం క్లిక్ అయిపోవచ్చు అనమాట. ఆ క్లిక్ అయ్యే వర్క్ ఒక వీడియో అన్నా ఒక ల్యాక్స్లోకి వెళ్ళిందంటే సపోజు కొంతమంది వ్యూవర్స్ వస్తారు కదా, సబ్స్క్రైబర్స్, వాళ్ళ ద్వారా అయినా మనం వైరల్ అయ్యే ఛాన్స్ ఉంది. అలానే మనం ఫేమస్ కూడా అయ్యే ఛాన్స్ అయితే ఉందన్నమాట. అప్పటి వరకు మనం ఎదురు చూడడమే. ఎదురు చూసే ఆ ఓర్పు ఉంటేనే యూట్యూబ్లో సక్సెస్ అయ్యే ఛాన్సులు ఎక్కువగా ఉన్నాయి. ఒక్కరోజుకి అయిపోవాలి అంటే ఇదేమి మనమేమో సెలబ్రిటీస్ కాదు కాబట్టి ఓర్పుతో ఉంటే ఒకనాటికి ఖచ్చితంగా కష్టానికి ఫలితం అయితే వస్తుంది. కంటెంట్ని మెయింటైన్ చేయడం చాలా చాలా అవసరం. వ్యూస్ రాకపోయినా కానీ క్లిక్ అయ్యేంత వరకు కంటెంట్ని వదిలిపెట్టకూడదు, కంటెంట్ మీదే వెళ్ళాలి. ఇదొక్కటే గనక ఉంచుకొని మైండ్ సెట్లో మనం వీడియోస్ చేస్తే ఈరోజు కాకపోతే రేపు, రేపు కాకపోతే ఎల్లుండి, 1 ఇయర్ తర్వాత సక్సెస్ మాత్రం వచ్చి తీరిద్దని నేను స్ట్రాంగ్గా అయితే అనుకుంటున్నా. ఓకేనా?